నన్ను చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. ఈరోజు మన అరటి తోటలో అరటి గడ్డ అయితే తీస్తున్నారన్నమాట. వేరే వాళ్ళకి కావాలంటే తీపిస్తున్నాము. అండ్ అలానే మన ఇంకా ఒక 3 ఎకరాలు అయితే సపరేట్గా ఉంది. దాంట్లో కూడా మనం కొత్తగా yelakki banana అయితే ప్లాంటేషన్ చేస్తాము. సో అది కూడా దున్నిపిస్తున్నాము. గడ్డ ఎలా తీస్తారు, ఎలా కట్ చేస్తారు అంతా కూడా వీడియోలు చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అరటి గడ్డలు అయితే అమ్ముతున్నాం అనమాట. చూడండి, అరటిగా పిలకలు అయితే ఇలా కట్ చేస్తారు. అరటి గడ్డలు అయితే మేము ఇస్తున్నాం వేరే వాళ్ళకి. ఇలా అయితే కట్ చేస్తారు చూడండి. అలా తీసేసిన తర్వాత ఇక్కడ ఇలాగా మొత్తం క్లీన్ చేస్తారనమాట. మొత్తం చెక్కేస్తారు. చూస్తున్నారు కదా, అంతే. ఇంకా అదే దుంప. ఆ వేర్లు కూడా మొత్తం కట్ చేస్తారు. చూస్తున్నారు కదా, మొత్తం ఇలా చెక్కేస్తారు. ఇది ఇంకా మనం వేసుకుంటే వచ్చేస్తుంది మొక్క అనేది. మేమైతే ఒకటి 5 రూపీస్కి అయితే ఇస్తున్నాము. అంటే వాళ్ళైతే కట్ చేసి తీసుకెళ్ళిపోతారు, మనకు 5 రూపాయలు ఇస్తారు. ఇవి ఉన్నాయి కదా, కట్ అయిపోయిన తర్వాత ఆకులు వదిలేసాము. యాక్చువల్లీ ఈ ఆకులు జనవరి ఎండింగ్ వరకు ఒక 4 లక్షలకి ఇచ్చేసాము. కాకపోతే మళ్ళీ అంటే మరీ ఎక్కువ టైం పట్టేస్తుంది, ఈలోగా మనం ఏదైనా మొక్కజొన్న వేసుకోవచ్చు కదా అని చెప్పేసి అనిపించింది. అందుకే ఇప్పుడు గడ్డ ఎంతైతే అంత ఇచ్చేసి ఇంకా తర్వాత దున్నిపించేస్తాము. ఇప్పుడు మళ్ళీ మనం వదిలినా సరే ఇవి కూడా పెరిగిపోయి ఇప్పుడు మనకి ఇది ఒకటే కట్ చేయాల్సింది, అన్నీ కట్ చేయాల్సి వస్తుంది ట్రాక్టర్తో రోటోవేటర్ వేయించినప్పుడు. అప్పుడు మనకి ఇంకా ఎక్కువ టైం పట్టేస్తుంది, అలానే డబ్బులు కూడా ఎక్కువ పడతాయి అన్నమాట. సో అందుకే మళ్ళీ ఆకులు వద్దనుకున్నాము. ట్రాక్టర్లు అయితే నింపేస్తున్నారు. ఈ ట్రాక్టర్ తోటి ఫుల్ అయిపోద్ది, 3000 గడ్డ అయినా సరే.
చూస్తారు కదా అరటి పిలకలు, మనం ఇక్కడ ఇలా వేస్ట్గా పడేస్తూ ఉంటాము తోటలో. ఇవే తీసుకెళ్ళి సిటీల్లో ఒక్కోటి 10 రూపాయలు 20 రూపాయలకి అమ్ముతారు ఈ పండగల సీజన్లో. సో అది ఇక్కడ మనం వేస్ట్గా పడేసినవి ఇప్పుడు ఇవే తీసుకెళ్ళి సిటీలో ఈ వినాయక చవితికి అమ్ముంటే కనుక ఎన్నో డబ్బులు వచ్చాయి వీటికి. ఈ ట్రాక్టర్ ఫుల్ అయిపోయింది, 3000 గట్టకి ఫుల్ అయిపోద్ది ఆల్మోస్ట్ ఈ ట్రాక్టర్. మన స్టార్ట్ చూసారు కదండి, అరటి గడ్డ అయితే ఈ రకంగా కట్ చేస్తూ ఉంటారనమాట ఇటు సైడ్ అయితే. మీకు స్టార్టింగ్ నుంచి చెప్తా ఉన్నా కదా, మన రోడ్ అవతల ఒక 3 ఎకరాలు ఉందని చెప్పేసి. సో ఇప్పుడు ఇక్కడ యాలక్కి మళ్ళీ కొత్తగా వేస్తాం అనమాట, yelakkibanana అనేది. సో వెనకాల ట్రాక్టర్ అయితే దున్నిస్తున్నాము, 2 నాగలు వేస్తుంది. దున్నిచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత రొటావేటర్ తెప్పిస్తాము. రొటావేటర్ వేయించిన తర్వాత మళ్ళీ ప్లాంటేషన్ అనేది చేస్తాం అనమాట. ఇప్పుడు ఈ 3 ఎకరాలు అనేది ఇంకా అడవికి చాలా క్లోజ్గా ఉంటుంది అనమాట. చూడండి, ఇది ఇంకా దగ్గరగా ఉంటుంది ఫారెస్ట్కి అయితే. అప్పుడు పులి కనపడింది కదా ఇక్కడే, ఇది ఇంకా చాలా దగ్గరగా ఉంటుంది ఫారెస్ట్కి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్ ఉంటుందేమో అంతే ఆ ఫారెస్ట్. సో ఇది ఇంకా అడ్వెంచరస్ లాగా ఉంటుంది ఇప్పుడైతే మనకి.
అలాగే.
చూడండి అది ఎంత పెద్దది ఉందో, మొత్తం తిప్పేస్తుంది, చాలా లోతు అయితే వెళ్తుంది అనమాట. కాంగ్రెస్ కాడలు అయితే ఉన్నాయి కదా, అదే కాంగ్రెస్ మొక్కలు అంటాం వీటిని. మొత్తం కింద నుంచి లేపుకొచ్చేస్తుంది. చూడండి మట్టి ఎలా తిప్పేస్తుందో. ఇది వేయించుకుంటే బాగా ఎక్కువ బాగుంటుంది అనమాట. చూసారా అది రొటేట్ కూడా అవుతుంది. చూడండి అసలు ఎంత లోతుకైతే వెళ్తుందో, భలే వస్తుంది. దీన్ని ఏదో అంటారు, రెండు నాగలు అంటే రెండు నాగలు కూడా కాదు, ఇంకోటి ఏదో పేరు ఉంటుంది, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. చూసారు అసలు ట్రాక్టర్ కూడా ఒక పక్కి వంగుందనమాట. అంటే అంత లోతుకి అది తీసేస్తుంది మొత్తం. మీ కాంగ్రెస్ మొక్కలు అయితే ఏదైతే ఉన్నాయో ఇవి ఎక్కువ ఉంటే కనుక ఇదే వేయించుకోవడమే బెస్ట్. మొత్తం కింద నుంచి అయితే వచ్చేస్తుంది వేర్లతో సహా. డ్రైవర్ చెప్పాడు మార్నింగ్ రాగానే అంట దీని లోపల మొత్తం ఇదంతా కనపడదు కదా, పందులు పడుకున్నాయంట. చూడండి ఎంత ఎత్తు పెరిగిపోయింది. దాని లోపల అడవి పందులు అయితే పడుకున్నాయంట. ట్రాక్టర్ రాగానే వెళ్ళిపోయినాయంట. అటుపక్క వేరే మొక్కల కింద ఉన్నాయి, ఆ మొక్కల్లో కూడా ఉన్నాయంట. ఉంటాయి ఇంకా. మనం ఇది ఒకసారి రెడీ చేయించిన తర్వాత దీనికి కనెక్షన్ ఇవ్వాలి, సోలార్కి ఇవ్వాలి, ఇస్తే అప్పుడు రావు. ఎవరైనా వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్స్ ఉంటే బర్డ్స్ ఫొటోస్ తీస్తారు కదా, వాళ్ళు వస్తే మాత్రం ఇక్కడ చాలా రకాల బర్డ్స్ అయితే కనపడతాయి అన్నమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అనేవి వస్తూ ఉంటాయి ఇక్కడ.
ఇంత అడవిలో గొర్రెల్ని ఆవుల్ని మేపుతూ ఉంటారు వీళ్ళు. అంటే వీళ్ళకి ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. చూడండి, వస్తారు, ఇలా మేపుకొని వెళ్తూ ఉంటారు అడవిలో. ఈ బార్డర్ వరకే పంట పొలాలు, అటు నుంచి అంతా మళ్ళీ అడవే మొత్తం. ఈ పసుపు వేసింది కూడా మన కిందే ఉంది, కాకపోతే వేరే వాళ్ళు మనది ఖాళీగా ఉంది కదా విత్తనానికి వేసుకుంటానంటే ఇచ్చాము. అదే మన అరటి కట్ చేస్తున్నారు కదా, ఆయన వేసుకున్నారనమాట. ఇది అయిపోయిన తర్వాత దీంట్లో కూడా వేరేది ఏదైనా వేస్తాము. ఇంక ఇటువైపు అయితే మనకి ఈ చెట్లే నీడ, ఈ చెట్టు కింద ఏదైనా ఒక చిన్నది పాక కింద వేసుకుంటే సరిపోద్ది మనకి. ఎందుకంటే మ్యాక్సిమం మనం ఎక్కువ శాతం అటువైపు ఎక్కువ ఉంటాము. ఇది తక్కువ ఫ్లాట్ కాబట్టి, 3 ఎకరాలు కాబట్టి తొందరగా అయిపోద్ది ఏ పనైనా సరే. ఒక చిన్న పాక కింద వేసుకోవాలి ఇక్కడ. నైట్ స్టే చేయడానికి అంత అయితే ఇక్కడ డేంజర్ అనమాట. సో ఎందుకంటే మొత్తం ఫారెస్ట్ చాలా దగ్గర కదా, ఏమైనా వచ్చినా సరే ఎక్కువ శాతం ఇటువైపు వచ్చే వరకు వచ్చేసి అటు పోతాయి అనమాట. రోడ్డు దాటి చాలా రేర్గా వస్తాయి రోడ్. మీలో చాలామంది తెలుసో తెలీదో, మనం ఈ ఫామ్ అనేది లీజుకి చేస్తున్నాము. 3 ఇయర్స్ లీజుకి అయితే తీసుకున్నాము. ఆల్రెడీ 1 ఇయర్ కంప్లీట్ అయింది. సో మన మెయిన్ క్రాప్ వచ్చేసి yelakki banana farming అనమాట. సో దాని మీద మనం ఫస్ట్ నుంచి కొంచెం సక్సెస్గా ఉన్నాం కాబట్టి ఇంకా అది తప్పితే వేరేది చేయట్లేదు. అండ్ ఏంటంటే ఫస్ట్ క్రాప్ సెకండ్ క్రాప్ తీసుకోవచ్చు, థర్డ్ క్రాప్ అయితే రాదు. మనం ఇప్పుడు ఆల్రెడీ ఒక ఫస్ట్ క్రాప్ తీసేసాము. సెకండ్ క్రాప్ అనేది సెకండ్స్ అనేది ఒక మడి మాత్రం వదులుతాము, మళ్ళీ ఇది కొత్తగా వేసుకుంటున్నాము. అందుకే మేము లాస్ట్ ఇయర్ దీన్ని ఇలా ఉంచేసాం అనమాట, ఏమి వేయకుండా. సో మనకి 3 ఇయర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇంకా వేసుకుంటే వేరే పంట వేసుకోగలుగుతాం, కానీ యాలక్కి బనానా అయితే వేయలేము. సో అప్పుడు చూస్తాం ఇంకా వేరే చోట ఎక్కడైనా మళ్ళీ ఫ్రెష్గా యాలక్కి బనానా వేయని ఫార్మ్ దొరికితే అటు షిఫ్ట్ అవుతాం. ఆకులు అయితే కోసుకుంటున్నారు చూడండి, ఇవి గాలికి ఈ ఆకులు కూడా చిరిగిపోతున్నాయి. సో ఏంటంటే ఇంకా ఫస్ట్లో అనుకున్నాం ఆకులు వదిలేద్దామని, కానీ తర్వాత మళ్ళీ మాకు ఇదంతా అడవి కింద అయిపోతుంది ఇంకొద్దులే అని చెప్పేసి అనుకుంటున్నాము. గడ్డ అయితే కొంతమంది కావాలన్నారు, సో అరటి గడ్డ అయితే ఇచ్చేస్తున్నాము. దగ్గర దగ్గర ఇప్పుడు మనకి ఒక 30,000 వరకు ఆర్డర్ ఉంది. సో ఆ గడ్డ అంతా ఇచ్చేసిన తర్వాత ఇదంతా ఇంకా దున్నిచ్చేద్దాం అనుకుంటున్నాము. ఉన్నంత వరకు ఆకులకు వదిలేసాం కదా ఎలాగో, సో ఎంతైతే అంత కోసుకుని వెళ్ళిపోమని చెప్పాము. అది కోస్తున్నారు ఈరోజు. ఆకులు కూడా కొంతమంది రూపాయికి అలా ఇచ్చేస్తారు. మేము ఏమైందంటే ఫస్ట్ అంటే జనవరి వరకు వదిలేద్దామని చెప్పేసి ఒక ఇదిలో మాట్లాడుకున్నాము, కానీ మళ్ళీ తర్వాత వద్దనిపించింది. సో అందుకే ఇంకా ఎంత వరకు అయితే అంత కోసుకుని ఇంకా వెళ్ళిపోమని చెప్పాము. సో కోస్తున్నారు.